Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు తొమ్మిది బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత నవమి తిథి వచ్చింది. భరణి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. బుధవారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే కాలయోగం ఉంటుంది. ఈ కాలయోగం అకారణ అవమానాలను కలిగింపజేస్తుంది. అందుకే పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా కాలయోగం వల్ల అకారణ అవమానాలను ఎదుర్కొంటారు. ఇలా అకారణ అవమానాలు జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో కొన్ని పెసలు మూట కట్టి ఆ మూట దగ్గర పెట్టుకుని వెళ్ళండి. మళ్ళీ వచ్చాక ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే కాలయోగం ఉన్నప్పటికీ అకారణ అవమానాలు ఎదురుకావు, కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాల్లో విజయం లభిస్తుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. బుధవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఉదయం తొమ్మిది నలభై ఏడు లోపు జర్నీస్ చేస్తే ఇబ్బందులు ఉన్నాయి. తొమ్మిది నలభై ఏడు తర్వాత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సిద్ధియోగం ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది లభిస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు సింహంలో రవి ఇంట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. బుధుడి బలం బాగుంది కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వాళ్ళ రంగాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగిస్తాయి. అలాగే భరణి నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి లవ్ ప్రపోజల్స్కి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ప్రేమికులకు వాళ్ళ ప్రేమ వ్యక్తం చేయటానికి, పెద్దలను ఒప్పించటానికి ఈరోజు బలం బాగుంది. అలాగే కృత్తికా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రధానంగా ఉద్యోగపరంగా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రాజకీయంగా ఎదగటానికి చేసే ప్రయత్నాలు కూడా పన్నెండు రాసుల వాళ్ళకి బాగుంటాయి. తండ్రి వైపు నుంచి ఏవైనా ఆస్తులు రావాల్సి ఉంటే అవి సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. గ్రహాల సంచారం బట్టి ఇలా ఉంటుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. భరణీ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. ఈ భరణీ నక్షత్రం ఉన్న టైంలో కోర్టు పరమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు.
వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు వేయటానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించి మీ పనులు చేసుకోవటానికి కూడా భరణి నక్షత్రం పనిచేస్తుంది. ఒక్కొక్కసారి మంచి కోసం చెడైనా చేయాల్సి వస్తుంది. చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు చేయటానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. గణిత జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి భరణి నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కృత్తికా నక్షత్రం వచ్చింది. ఈ కృత్తికా నక్షత్రం ఉన్న టైంలో ఉదయం తొమ్మిది నలభై ఏడు తర్వాత హోమాలు చేసుకుంటే మంచిది. ఆపరేషన్లు చేయించుకోవచ్చు. ఆపరేషన్లు చేయించుకొని సక్సెస్ సాధించడానికి కృత్తికా నక్షత్రం పనిచేస్తుంది. కోర్టు వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. అలాగే గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టి లాభం పొందొచ్చు. ఆన్లైన్ ట్రేడింగు, షేర్ మార్కెట్, స్పెక్యులేషన్లో డబ్బులు సంపాదించడానికి కృత్తికా నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే శివదీక్ష తీసుకోవటానికి కృత్తికా నక్షత్రం మంచిది. మౌనవ్రతం ద్వారా జాతక దోషాలు పోగొట్టుకోవటానికి మౌనవ్రతం చేసుకుని సక్సెస్ సాధించడానికి కృత్తికా నక్షత్రం మంచిది. అలాగే గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకోవటానికి కూడా కృత్తికా నక్షత్ర బలం పనిచేస్తుంది. బోరింగ్ పనులు నిర్వహించడానికి కూడా కృత్తికా నక్షత్రం అనుకూలం. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకి కన్యాలగ్న బలం చాలా బాగుంది. ఆ టైంలో అన్నప్రాసన చేసుకోవచ్చు, పిల్లల్ని ఉయ్యాల్లో వేయచ్చు, సీమంతం కార్యక్రమం చేసుకోవచ్చు. అద్దె ఇంటికి గృహప్రవేశం చేసుకోవటం, పాలు పొంగించడం లాంటి వాటికి కూడా ఉదయం తొమ్మిది ఇరవై నాలుగుకి బలం చాలా బాగుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాలకి తులాలగ్న బలం బాగుంది. ఆ టైంలో వెహికల్ రిజిస్ట్రేషను, బిజినెస్ రిజిస్ట్రేషన్ అలాంటివి చేసుకోవచ్చు. ఏదైనా వస్తువులు కొనుక్కోవటానికి కూడా మధ్యాహ్నం పన్నెండు పదహారుకి తులాలగ్న బలం బాగుంది. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలకు వృశ్చిక లగ్న బలము ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకోవటానికి బాగా పనిచేస్తుంది. లైఫ్ టర్నింగ్ డెసిషన్ అనేది మధ్యాహ్నం ఒకటి పన్నెండుకి తీసుకోవచ్చు. అలాగే సాయంకాలం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకి ధనుస్సు లగ్న బలం బాగుంది. అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవచ్చు. వ్యవసాయానికి సంబంధించి ఏ పనైనా సాయంకాలం నాలుగు ఇరవై రెండుకు చేసుకోవటానికి లగ్న బలం బాగుంది. అలాగే ఉదయం అద్దె ఇంటికి గృహప్రవేశం చేయటానికి కుదరకపోతే సాయంకాలం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకు మకర లగ్నం ఉన్న టైంలో అద్దె ఇంటికి గృహప్రవేశం చేసుకోవచ్చు. అద్దె ఇంట్లో పాలు పొంగించుకోవచ్చు. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైనటువంటి ముహూర్తాలను ఉపయోగించుకొని శుభ కార్యక్రమాలు అధిక మాసం అయినప్పటికీ లగ్న బలాన్ని బట్టి చేసుకోవచ్చు.
అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే చెవి పోటు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కాబట్టి చెవికి సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. చెవికి సంబంధించిన హెల్త్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గట్టిగా ప్రయత్నం చేసినా విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో విఘ్నాలు అధిగమిస్తే అంతిమంగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం విశేషంగా కనిపిస్తుంది. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలలో మోసపోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీ దగ్గర పనిచేసే వాళ్ళు వ్యాపారంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా మిథున రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీసు, ఆస్తుల విషయంలో కూడా ఈరోజు మిథున రాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడతారు. కుటుంబంలో శాంతి సౌఖ్యము ఏర్పడతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శరీర పీడ ఉంటుంది. అంటే శారీరకంగా అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. ఉత్సాహం అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఉత్సాహాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి మొండి బాకీలు వసూలు చేసుకునే ప్రయత్నం చేయండి. దాయాదుల పరంగా ఆస్తి వచ్చే సూచనలు బలం కూడా ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీకు దాయాదుల నుంచి వచ్చేటటువంటి ఆస్తుల విషయాల్లో ముందడుగు వేసినట్లయితే అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కోర్టు పరమైన వ్యవహారాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కోర్టు వ్యవహారాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. శరీర పీడ, అనారోగ్య భావాలు వెంటాడుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. చేస్తున్న ఉద్యోగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో మీ శ్రమకు తగినటువంటి ఫలితం లభించే సూచనలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా అనుకూలత ఎక్కువగా ఉంది. కుటుంబంలో సభ్యులు మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే కుటుంబంలో సమస్యలన్నీ కూడా మబ్బులు వీడిపోయినట్టు వీడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు తల్లిగారి అనారోగ్య సమస్యలు తొలగిపోవటం వల్ల మానసికంగా ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తల్లిగారికి సంబంధించిన అన్ని సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. తల్లిగారి ఆరోగ్యపరంగా ప్రశాంతతను పొందుతారు. తల్లిగారి ఆస్తిపాస్తుల పరంగా కూడా శుభకరమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి బుధాష్టమి, రెండవది ఆడికృత్తిక పర్వదినం. బుధాష్టమి అంటే బుధవారం అష్టమితో కలిసి వస్తే దాన్ని బుధాష్టమి అంటారు. చాలా శక్తివంతమైన రోజు. బుం బుధాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే నవగ్రహాల్లో బుధుడి అనుగ్రహం వల్ల కెరీర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతమైన విజయాలు లభిస్తాయి. అలాగే ఈరోజు ఆడికృత్తిక పర్వదినం అంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైన రోజు. ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో సుబ్రహ్మణ్య స్వామికి కావడి మొక్కులు చెల్లించుకుంటారు. అంత శక్తివంతమైన రోజు. తమిళనాడులో ఉన్నటువంటి ఆరు ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో కూడా ఈ కావడి మొక్కులు బ్రహ్మాండంగా జరుగుతాయి. అంత శక్తివంతమైన పర్వదినం ఆడికృత్తిక పర్వదినం కాబట్టి ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. కాబట్టి బుధాష్టమి బుం బుధాయ నమః ఈ మంత్రం చదువుకోవాలి. ఆడికృత్తిక ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళితే ఈరోజు పనుల్లో సక్సెస్తో పాటుగా చాలా కాలం వరకు సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల, నవగ్రహాల్లో బుధుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన విజయాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే astrology, మ్యాథమెటిక్స్ లాంటి కోర్సులు నేర్చుకోవచ్చు. రాయబారాలు నడపటానికి బుధహోర మంచిది. బంగారం వ్యాపారం కానీ వస్త్ర వ్యాపారం కానీ స్టార్ట్ చేసుకోవటానికి కూడా బుధహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.